మీరు అరుణాచలంలో ఏంటి మీకు దైవభక్తా లేకపోతే అరుణాచలం?
నా గురించి మీకు తెలియదే ఉంది, నాది అంతంత మాత్రం భక్తి అండి.
హ్మ్.
మా మిస్సెస్కి బాగా చిన్నప్పటి నుంచి, మా మిస్సెస్ పేరే అరుణ, తనకి బాగా భక్తి అరుణాచలం బాగా అండి. తన వల్ల తను ఒక 20-30 సార్లు వెళ్ళాక నేను కూడా ఒకసారి వెళ్ళాను తనతో, ఒక 10-12 ఏళ్ళ క్రితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ప్రశాంతంగా అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమం ఉన్నదండి.
హ్మ్.
నేను చూసినప్పుడే చాలా స్ట్రెంత్, పిన్ డ్రాప్ సైలెంట్ అసలు. అంటే మెడిటేషను నాలాగా అలవాటు లేనివాడు కూడా మెడిటేషన్ చేయాలనిపించి, దైవభక్తి లేని కూడా చాలా భక్తి వచ్చే ప్లేస్ అండి అది.
హ్మ్.
చాలా ప్లెజెంట్గా ఉంటుంది అంతా.
అవును.
నేను రెగ్యులర్గా ఇంకా 6 నెలలకు 1 ఇయర్కు మా మిస్సెస్ వాళ్ళు 3 మంత్స్కి 2 మంత్స్కి వెళ్తారు. అక్కడ ఇల్లు ఉంది, అక్కడ సైట్ ఉంది.
హ్మ్.
ఇల్లు కడదాం అనుకున్న టైంకి నేను కరోనా వచ్చింది, నేను షెడ్కి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను షెడ్ నుంచి వచ్చాక బయటకు వచ్చాక కడదాం అనుకున్నా. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ప్లెజెంట్గా స్టార్ట్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత పెద్ద నాకు చాలా గొప్ప ప్లేస్ అనేది.
హ్మ్.
దేవుడు భక్తి అవన్నీ ఊహించొద్దండి అసలు. భక్తి ఆ ప్లేస్కి వెళ్తేనండి తెలియని ఒక వైబ్రేషన్ ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం గురించి, మెయిన్ టెంపుల్ గురించి నేను చెప్పట్లేదు సార్. మెయిన్ టెంపుల్తో నాకు పెద్ద సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ఆశ్రమానికి మా మిస్సెస్తో నేను ఎక్కువ సార్లు వెళ్తాను కాబట్టి. ఇప్పుడు ఏమైందంటే నండూరి శ్రీనివాస్ గారు ఇంకా కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ రమణ మహర్షి ఆశ్రమం గురించి దాని గురించి దాని గురించి చెప్పేసరికండి దాన్ని ఒక తాజ్మహల్లో లేకపోతే చార్మినారో చూడటానికి వెళ్తారు చూసారా, దాంట్లో విషయం తెలియదు.
హ్మ్. హ్మ్.
దాని గురించి వెళ్ళి అంతకుముందు నా ప్రజెంట్నెస్ మొత్తం పోయిందండి. నాకు అనిపించింది తెలుగులో ఎక్కడికన్నా ఈ భక్తి అయ్యప్ప దగ్గరకు, సాయిబాబా దగ్గరకు ఎక్కడికైనా వెళ్తే డిసిప్లిన్ ఫస్ట్ మెయింటైన్ చేయాలని అందరూ కదా సార్.
అవును.
ఓ 20%, 80% మంచి, 20% అంటే అమ్మయ్య ఆ ప్లేస్కి వెళ్ళి వచ్చాం, ఓకే నెక్స్ట్ ఏంటి అన్న దాంట్లో ఉంటారు చూసారు.
అవును. అవును.
నాకు అక్కడ వెంకటేష్ గారు కనిపిస్తాడు,
హ్మ్.
ఇళయరాజా గారు కనిపిస్తాడు.
లేదు.
ఎప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయండి, మాట్లాడండి, వాళ్ళు తలంచుకు వెళ్ళిపోతారు. చిన్నదే ఓ 10 ఎకరాలు ఉంటుంది, 20 ఎకరాలు వెళ్ళిపోతాం.
హ్మ్.
లాస్ట్ 2 టైమ్స్ వెళ్ళినప్పుడు అప్పుడు ఫోటోలు మొదలు పెట్టారు అక్కడ.
హ్మ్.
ఓ రే అప్పుడు అక్కడే ఇటురారా ఈ టైపు ఆ ఫారినర్స్ కూడా అంతవరకు పాపం ఉండేవాళ్ళు.
<laughs> <laughs>
అది కొంచెం ఈ నండూరి శ్రీనివాస్ గారు ఇంకా పెద్దలందరూ చెప్పేటప్పుడు, బాబు ఆ స్థల విశేషంతో పాటు రమణ మహర్షి గారితో పాటు అక్కడ సైలెన్స్గా ఉండాలమ్మా, అది చాలా పవిత్రమైన ప్లేస్, వాళ్ళు చెప్పుంటే బాగుండేది, అదన్నా మెయింటైన్ చేసేవాళ్ళు.
అవును.
అవును, ఎవరు చెప్పినా
అంటే ఇప్పుడు గుళ్ళు కూడా అట్లాగే అయిపోయినాయి. ఇక్కడ అంతకుముందు నాకు చిన్నప్పుడు నేను దేవుడంటే నాకు పెద్ద నమ్మకం లేకపోయినా కానీ గుడికెళ్ళి కూర్చునేవాడిని.
సేమ్ సార్, నేను కూడా.
అంటే ప్రశాంతంగా ఉంటుంది.
అవును,
అక్కడికెళ్తే సైలెంట్‌గా ఉంటుంది. ఎవరన్నా వచ్చి పూజ చేసుకుంటారు, వెళ్ళిపోతా ఉంటారు. ఇప్పుడేంటో టికెట్లు, ప్రసాదాలకి జనము, గోల గోల గోల, కేకలు, సినిమా వాళ్ళొస్తే కేకలు, జనం అసలు గోల గోలగా ఉంటుందసలు.
డిస్ప్లే చాలా తక్కువ ఉంటుందండి.
చాలా హారిబుల్‌గా ఉంది.
అవును,
ఆ ప్రశాంతత పోయింది. ఆర్టిఫిషియల్ అయిపోయింది లైఫ్.
అయిపోయిందండి. అవునవును
గుడి గుడి కమర్షియల్, ఆర్టిఫిషియల్ కంటే కూడా కమర్షియల్ అయిపోయింది.
అవును. ఏదో ఆ రాముడిది కట్టారు.
దాంతో
దాన్నన్నా ప్రశాంతంగా ఉంచితే ఆయన ప్రశాంతంగా ఉంటాడు కొన్నాళ్ళు.
ఏం అప్పుడే 23 లక్షలు అంటే 10 కోట్లు, 5 కోట్లు వస్తారు ఈ నెలలో, ఈ సంవత్సరం లోపలే అంటున్నారు. ఇంకేం ప్రశాంతంగా వస్తారు.
ఎన్ని కోట్లన్నా రావచ్చనే. ఒక పవిత్రమైన ప్లేస్‌కి మనం దేవుడిని నమ్మేమో లేదో, అక్కడ సైలెన్స్‌కి ఇప్పుడు మన మధ్యలో ఒకడు దూరి
ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తిరుపతి చెప్తాను. నేను 3 సార్లు 3 సార్లు 34, 40 సార్లు వెళ్ళి ఉంటా తిరుపతికి.
ఆహా!
సో ఆ మధ్యకాలంలో నాకు ఒక డౌట్ వచ్చింది. ఏంటి, వెంకటేశ్వర స్వామి నిలబడి ఉంటాడా పడుకుని ఉంటాడా అని.
ఆ!
అంటే మనీ బట్టలు నడితే లేదు నిలబడే ఉంటాడు, మన అన్నమయ్యలో కూడా చూసాం కదా అన్నారు. అయినా సరే చూద్దాంలే అని ఒకరోజు వెళ్ళా.
ఆ!
మన సునీత కూడా వచ్చింది, సింగర్ సునీత.
ఆ! మన సింగర్ సునీత.
న్యూ ఇయర్కి మేమిద్దరం గెస్ట్లుగా వెళ్ళాం అక్కడికి.
ఆ!
గెస్ట్లు అంటే విఐపీలుగా తీసుకెళ్తారు కాబట్టి లోపలికి వెళ్ళిపోవచ్చు చూడొచ్చులే అనుకుని వెళ్ళాం.
ఆ!
వెళ్తే ఆ బయట దాకా విఐపీ లాగా తీసుకెళ్ళి తర్వాత లైన్లో పడేశారు మమ్మల్ని.
అవునండి. అవును.
ఓ అరగంట లైన్లో అయిపోయినాక లోపలికి వెళ్తున్నాం. సునీతని అడుగుతాను, ఎక్కడ వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు బొమ్మ ఎప్పుడు వస్తుంది, విగ్రహం ఎప్పుడు వస్తుంది, విగ్రహం ఎప్పుడు వస్తుంది అని అడుగుతాను ఉన్నాను.
ఆ!
ఈ అడుగుతా కొంచెం ముందుకెళ్ళేసరికి ఒక చోట ఏ కదండి కదండి అని తోసేస్తున్నారు.
అవునండి.
సో తోసేసిన దాంట్లో నన్ను తోసేశారు.
ఆ!
బయటకు వచ్చేసాం. బయటకు వచ్చినాక సునీతని అడిగా, ఎక్కడ విగ్రహం అన్న. అయిపోయింది కదా, తోసేసింది అక్కడే
తిరుపతిలోనండి?
తిరుపతిలో.
అనే ఒక విధంగా తొయ్యటం అన్నది బాధ అనిపించినా కూడా తప్పదని ఎందుకు చెప్పమంటారా? అన్ని లక్షల మంది జనాలు వాళ్ళు మెయింటైన్ చేయాలి రోజు అంటే మనోళ్ళు కదలరు. ఎవరికైనా ఇంకోసారి చూస్తారో లేదని వాళ్ళు ఉండిపోతారు. వెనకాల వెనకాలేమో కొన్ని లక్షల మంది ఉంటారండి.
చూడనివ్వాలి కదా అంటున్నాను. ఆ 1 సెకండ్ లక్షల మంది ఉంటారు.
అవును. పాపం వాళ్ళది తప్పేం కాదనిపిస్తది. అవునవును.
తప్పేం కాదనిపిస్తుంది. 2 hours 3 hours అంటే రోజులు రోజులు వెయిట్ చేసిన వాళ్ళకి అట్లీస్ట్ ఫ్యూ సెకండ్స్ అనేది ఛాన్స్ ఉండాలి.
ఉంటారు. ఒక రోజు వెయిట్ చేస్తారండి. అవునండి. అవునవును.
Because అంటే మన వీక్నెస్ ఏంటంటే మనం దీని మీద కాన్సన్ట్రేట్ చేసాం, దాని మీద చేయకుండా.
అవును. అవును.
వాళ్ళు దాని మీదే చేస్తారు కాబట్టి కనపడుతుంటారు.
నేను ఈ మధ్యన వెళ్ళొచ్చాను. మా మోహన్ తీసుకెళ్ళాడు. ముళ్ళపూడి మోహను. అద్భుతంగా జరిగింది దర్శనం అది.
అంటే మీకంటే విఐపి కదా, మేము లేబర్ కదా. విఐపీలకి ఎప్పుడు బాగానే ఉంటాం. లోపల గర్భగుడిలోకి తీసుకెళ్ళిపోతారు మిమ్మల్ని, అక్కడ పూజలు చేస్తారు, పునస్కారాలు చేస్తారు.
<laughs> ఏ?
బయట మా తోసేవాళ్ళని మమ్మల్ని తోసేస్తారు.
వాళ్ళు వాళ్ళు ఫస్ట్ నుంచి చెప్తున్నారు సార్, సార్ తృప్తిగా చూడండి, అక్కడే చూడండి, ఎటు చూడకండి, అక్కడే చూడండి అని.
బాగానే ఉంటాం. ఈ ఎప్పటి నుంచి మీరు అసలు మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లోపలికి ఎందుకు దూరారు, ఎప్పుడు దూరారు?
సార్ నన్ను మీరు నా చిన్న వయసు నుంచి ఇంచుమించు 40 ఏళ్ళ క్రితం నుంచి నన్ను చూస్తున్నారన్నయ్య. నేను కాంట్రవర్సీలోకి వెళ్ళను, ఎవరిని కామెంట్లు చేయను. ప్రాక్టికల్ జోక్స్ మాత్రం ఉంటాయి. అందరి మీద ఇంక్లూడింగ్ మిమ్మల్ని కూడా వదలను నేను. అలా ఉంటుంది.
అవును అవును
నాకు పెద్ద యాక్సిడెంట్ అయింది. పుట్టినరోజు చెల్లించి వస్తుంటే మీరందరూ నన్ను బతికించారు.
అవును అవును
మీరు దగ్గర ఉన్నారు అన్ని రోజులు నాతో హాస్పిటల్లో. 10-15 డేస్ మీరు నా దగ్గర ఉన్నారు. మీరు, మురళీ, మరియు ఇండస్ట్రీలో పెద్దలందరూ.
ఎప్పుడు అప్పుడు రోజుకి నేను 2-3 షూటింగ్లు చేసేవాడిని.
అవును.
విపరీతమైన బిజీ. ఆ టైంలో జరిగిందండి యాక్సిడెంట్. ఇంటికి వచ్చాక అన్ని రోజులు సినిమా జనరేటరు, ఆ టీలో సౌండు, యాక్షన్ సౌండ్లు అయ్యి నుండి అన్నీ ఒక్క నెల రూమ్లో పడుకుంటే నా మీద నాకు ఎవరు రావట్లేదండి. ఒకరోజు సునీల్ వచ్చాడు పక్క. సునీల్కి యాక్సిడెంట్ అయింది, తర్వాత అయింది కొన్ని రోజులకే.
తర్వాత అయింది కదా! అవును. అవును. అవును.
సునీల్ వచ్చి పక్కన పడుకున్నాడు ఒకరోజు.
హ్మ్.
అన్నయ్య ప్రతి వాళ్ళు నిన్ను చూసి మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారు, ఎందుకు ఇద్దరం ఎక్కడ అనుకుని ఇటు నుంచి చూసి వెళ్ళిపోతారని వచ్చి పాపం నాతో ఉన్నాడు సునీల్.
<laughs> హ్మ్.
సునీల్ ఉన్నంత వరకు నాకు కంపెనీ. సునీల్కి నా అంత పెద్ద యాక్సిడెంట్ జరగలే, చాలా చిన్నది సునీల్కి జరిగింది.
హ్మ్. చిన్నది. అవును. చిన్నది. అవును.
2 రోజుల తర్వాత ఇప్పుడు సునీల్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక నాకు అప్పటిదాకా సునీల్ కంపెనీ ఉంది, ఇద్దరు మాట్లాడుకునేవాళ్ళు. వెళ్ళిపోయాక నాకు వచ్చి ఎలా ఏం చేయాలా ఏం చేయాలని ఎందుకో సార్ వెళ్ళనోడిని మూవీ ఆర్టిస్ట్ స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఆర్టిస్టులు పాపం వచ్చి వెళ్తా అప్పుడు మురళీమోహన్ గారు ఎవరు ప్రొడ్యూసర్ ఉన్నారండి, ప్రెసిడెంట్గా ఉన్నారు మురళీమోహన్ గారు.
అవును. అవును.
ఒకరోజు వస్తే శివాజీ రవి వచ్చి కూర్చోవచ్చు కదా ఇక్కడ అన్నారు.
హ్మ్.
ఒక 2-3 రోజులు వెళ్ళి అక్కడ కూర్చోవడం, ఆర్టిస్ట్ అందరూ వస్తారు కదండి. నాకు నేను మళ్ళీ ప్రొవోక్ చేసుకున్నా, అమ్మయ్యా అని నా వాళ్ళందరినీ చూస్తున్నాను, అలా అలవాటైంది మూవీ ఆర్టిస్ట్ స్టేషన్.
హ్మ్. అలా. హ్మ్.
దీని వెనక స్టోరీ అది. ఇంకా అలవాటు నాకు హెల్త్ కండిషన్లో పడిపోయి మళ్ళీ షూటింగ్లో బిజీ ఉన్నా కూడా లేనివాడు ఎవడో ఫోన్ చేశాడు, సార్ నేను ఇక్కడికి వచ్చాను సార్, మీరు ఉంటారేమో అని అనుకుని కొంచెం ఈ పని కావాలి సార్ అని వెళ్ళేవాడిని. అక్కడ నేను ఏ పదవి లేదు. దాని తర్వాత నేను చేసిన పదవులు అక్కడ ఎవరు చేయలేదు, ఎక్సెప్ట్ ప్రెసిడెంట్ ఒకసారి చేసినంతే.
హ్మ్. హ్మ్.
ప్రతి పదవి కింద నుంచి పై వరకు 2 సార్లు చేశానండి. నాకు అక్కడ పేరు రావడం కారణం అంటే ఈ 22 సంవత్సరాలు 23 సంవత్సరాలు నేను గర్వంగా చెప్పుకుంటా, ఒక వైట్ పేపర్ కానీ మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో ఒక టీ కానీ తాగలేదు
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను. అక్కడ వాళ్ళు ఉంటారు కదండి, నేను డబ్బులు ఇచ్చి టీ తెప్పించుకున్నాను. అవసరం నేను టీ తాగి అలవాటు కూడా లేదు, టిఫిన్ తినకుండా వచ్చాను అనుకునేది పని మీద.
అవును.
నేను డబ్బులు ఇచ్చి
మీరు అక్కడ పనిచేసిన కాలంలో ఎవరెవరు ప్రెసిడెంట్‌లుగా ఉండేవారు?
నేను చేసేటప్పుడు మురళీమోహన్ గారు 4 సార్లు చేశారండి.
అవును.
ఎక్కువ నేను సెక్రటరీ చేసింది మాత్రం మోహన్ బాబు గారు. మోహన్ బాబు గారు ఉన్నప్పుడు నేను సెక్రటరీ చేశా.
హుహు.
మళ్ళీ మా రాజేంద్ర ప్రసాద్ మా అన్నయ్య ఉన్నప్పుడు నేను సెక్రటరీ చేశాను.
హుహు.
మేము ఇద్దరేగా అప్పుడు పోటీ గెలిచింది.
హ్మ్. ఇద్దరే. హ్మ్. హ్మ్. నాగబాబు గారున్నప్పుడు చేయలేదా?
నేను నాగబాబు ఆ టర్మ్, నాగబాబు ఉన్నప్పుడు ఆ టర్మ్లో నేను లేను, ఆ టర్మ్లో లేను.
టర్మ్‌లో లేరు. హ్మ్. మీ ముగ్గురులో మీకు ఎవరు బాగా పనిచేసినట్టు అనిపించింది? ఎవరు ఎవరు చేశారు?
ఎవరండి? మోహన్ బాబు గారు.
మోహన్ బాబు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, మురళీమోహన్ గారు.
మురళీమోహన్ గారు క్రికెట్ మ్యాచ్ చేశారు, ₹1 కోటి పైన తీసుకొచ్చారు. మోహన్ బాబు ఉన్నప్పుడు నేనే సెక్రటరీని.
హ్మ్.
అప్పుడు మేము 1,50,00,000 తీసుకొచ్చాను.
అవును.
1,65,00,000 కట్టి మన మురళీకృష్ణ గారు మా టీవీ.
అవును.
రాజేంద్ర ప్రసాద్ నేను ఉన్నప్పుడు నిజం చెప్పాలంటే మేము చాలా కష్టపడ్డాం సార్.
హ్మ్.
ఎందుకంటే ప్రెసిడెంట్ సెక్రటరీ ఇద్దరు ఫ్రెండ్స్ అయితే ఇంకా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
హుహు.
అంతకుముందు ఇద్దరు నాకన్నా పెద్దోళ్ళు, నాకన్నా సీనియర్స్ అండి.
అవునవును.
రాజేంద్ర ప్రసాద్ నాకన్నా 2-3 ఏళ్ళు సీనియర్ అయినా కూడా మా ఇద్దరు అన్నదమ్ముల అనుబంధం.
హ్మ్.
మా ఇద్దరం చాలా ఒకళ్ళంటే ఒకరికి చాలా ఇష్టం.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడూ ఒకరొకరు అలిగినా కూడా 10 నిమిషాలు ఉంటుంది ఆయనగా నేను కానీ.
అవును.
పైగా నేను పిచ్చ ఫ్యాన్ మా రాజేంద్ర ప్రసాద్.
హ్మ్.
నాకు ఇన్స్పిరేషన్ కూడా ఒక విధంగా రాజేంద్ర ప్రసాద్.
హ్మ్.
మేము ఇద్దరు ఉన్నప్పుడు చాలా పనులు చేసామండి. నేను ప్రెసిడెంట్ అయ్యాకనండి నాకు సరైన సెక్రటరీ దొరకలే, నేనే పెట్టుకున్నాను నరేష్.
హ్మ్.
నరేష్ పాపం బిజీ, అలా నరేష్ని కూడా తప్పు నేను చాలా తక్కువ వచ్చేవాడు, అన్నీ నా మీద వేసుకుని. నాకు అంతకుముందు అనుభవం ఉంది పాప, నరేష్ అనుభవం లేదు, అంతకుముందు జాయింట్ సెక్రటరీ ఏదో చేసినట్టుంది. తను కూడా సెక్రటరీ ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకోండి, తర్వాత అర్థమైంది నాకు.
హ్మ్.
నాకు పాపం శివాజీ సెక్రటరీ ఇచ్చావు నువ్వు అంటే నాకు ఎలక్షన్, నాకు ఒక్కడికి ఎలక్షన్ జరగలేదు.
హ్మ్.
అంత పోటా పోటీగా ఉండే మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో దాసనారాయణ గారు లాంటి చిరంజీవి పెద్ద పెద్దలందరూ కలిసి శివాజీని చేంజ్ చేస్తున్నాడు కదా అని వదిలేశారు.
హ్మ్. యునానిమస్‌గా చేశారు.
యునానిమస్గా చేశారు.
హ్మ్.
యునానిమస్గా చేసిన నేను ఎగబడిపోయి నేను చేస్తానని చేయలేదు సార్.
హ్మ్.
ఫస్ట్ ఈసీ మెంబర్ దగ్గర నుంచి అందరినీ నాకు వీళ్ళందరినీ ఉంటేనే చేస్తాను, దానికి కూడా ఒప్పుకున్నారు.
హ్మ్.
అవును.